In audio. In audio. In audio.
Hello అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి బెల్లంతో స్వీట్ ఐటెం చేసుకుందాము. అదేంటంటే కొబ్బరుండలు, బెల్లం కొబ్బరి ఉండలు చేసుకుందాము. దీనికోసం నేను 1.5 చిప్ప పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. దీని వెనక ఈ బ్యాక్ పార్ట్ తీసేయలేదు నేను, ఇలాగే వేసేస్తాను. రిచ్ కాల్షియం, పచ్చి కొబ్బరి రిచ్ కాల్షియం అండ్ బెల్లము రిచ్ ఐరన్ కాబట్టి అందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా చాలా లైక్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యము, వీడియోలోకి వెళ్దాం. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకుందాము. వాటర్ వేయకూడదండి, పౌడర్ లాగా చేసుకుందాము. పచ్చిది కాబట్టి పౌడర్ లాగా అవ్వదు, మెత్తగా చేసుకుందాం. మెత్తగా మిక్సీ చేసేసుకుందాము. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. కొంచెం ఇట్లా పొడి పొడిగానే ఉండాలి. నిండుకు ఒక కప్పు వచ్చింది. సో ఇప్పుడు స్టవ్ పెట్టేసుకుందాం. స్టవ్ పెట్టేసుకొని గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు కొబ్బరికి 1.25 కప్పు బెల్లం వేసుకుందాం. అలాగే 1 or 2 spoon water వేసుకుందాం. 1.25 కప్పు బెల్లం. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద పాకం పట్టేసుకుందాం. ఇలాగే మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇంకో గిన్నెలోకి వడగట్టేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. మనం పౌడర్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసేసుకుందాం. మీడియం లో ఫ్లేమ్లో వేయించుకుందాం, లేకపోతే మాడిపోతుంది తొందరగా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను యాలకుల పౌడర్ వేద్దాము. అలాగే మనం చేసి పెట్టుకున్న పాకం పోసేద్దాము. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. లో ఫ్లేమ్ మీదనే కలుపుకుందాం. లో ఫ్లేమ్ మీదనే కలుపుతూ ఉండాలి దగ్గర పడే వరకు. మనకు లడ్డు రెడీ అయిపోయిందో లేదో తెలియాలంటే కొంచెం ఇలా తీసుకొని ఒకసారి ఇలా ఇట్లా ఉండగడ్డి చూడండి. ఉండకు వచ్చినట్టయితే, ఇలా రౌండ్గా వచ్చినట్టయితే లడ్డు రెడీ అయిపోయిందని అర్థము. స్టవ్ కట్టేసుకొని దించేసుకొని చల్లారిన తర్వాత ఉండలు కట్టుకుందాం. చల్లారాక ఇలా ఉండలు కట్టుకొని ఇలా కొబ్బరి పొడి ఒత్తుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ఉండలు రెడీ. సో ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye. Thanks for watching.